నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే ప్రథమంగా మనకు గుర్తొచ్చేటటువంటి అంశం పంచాంగ శ్రవణం. ఖచ్చితంగా పంచాంగ శ్రవణం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం పాటు అంటే ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు కూడా గ్రహచారం ఎలా ఉంది, గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ప్రతికూల ఫలితాలని ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ దైవారాధనని ప్రత్యేకంగా చేసుకుని స్మార్ట్ వేలో వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. మరి ఈ రోజు కూడా మనకి క్రోధినామ సంవత్సర ఫలితాలని అందించడానికి మనతో పాటు ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు సిద్ధంగా ఉన్నారు. ఒకరు లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు, అలాగే సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు. మరి వీరిద్దరూ కూడా ఒకరు ద్వాదశ రాశులకి కూడా గ్రహచారం ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తోంది అనేది తెలియజేయబోతున్నారు. అలాగే మనకున్నటువంటి వెజిటబుల్ థెరపీని ఆధారంగా చేసుకుని కూరగాయలతో ఎట్లా మనకు వచ్చేటటువంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. మరి కార్యక్రమాన్ని మొదలు పెడదాం. ముందుగా ఇద్దరికి నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీ ఇద్దరికి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మన ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అయినందుకు ఎటువంటి బ్యాడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉండాలి, అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you sir. Sir me wishes కూడా.
సౌర కుటుంబ సభ్యులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సూర్యనారాయణమూర్తి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో హాయిగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంటే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అంటే తన కోపమే తన శత్రువు కాబట్టి అందరం కూడా దాన్ని అదుపులో ఉంచుకోగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభదాయకంగా అవుతుందని మనసా వాచా కర్మేణ ఆశిస్తున్నాను.
Thank you, thank you so very much. Last time కూడా మీ ఇద్దరు కాంబినేషన్ లో చేయటం జరిగింది శోభకృత్ నామ సంవత్సరం. అయితే శోభకృత్ నామ సంవత్సరం మనందరికీ తెలిసిందే, ఎంత శోభాయమానంగా ఆ సంవత్సరం మొత్తం వెళ్ళిందో.
అవును.
ఎందుకంటే రామచంద్ర ప్రభువుకి అక్కడ మన ఆయన ఇంటికి ఆయన తిరిగి వచ్చేసినటువంటి సందర్భం ఉంది. శోభకృత్ నామ సంవత్సరం నిజంగానే అద్భుతమైనటువంటి నామ సంవత్సరం. అయితే ఈ పేరు చూస్తే ఒకంత వెన్నులో నుంచి ఒక వణుకు పుడుతోందా అని అనిపిస్తోంది. ఎందుకంటే క్రోధి, ఈ క్రోధి ఉండకూడదనే, క్రోధం ఉండకూడదనే కదా, క్రోధాన్ని ఖచ్చితంగా జయించాలి కదా. మరి ఇదేమన్నా ఈ సంవత్సరం ఆ నామానికి ఏమైనా సార్థకత ఏమైనా చేసుకుంటుందా sir? What is your opinion?
ఖచ్చితంగా.
అమ్మో,
ఎందుకంటే మనం జనవరిలో న్యూ ఇయర్ ఫలితాలు చెప్పేటప్పుడే ఫిబ్రవరి నుంచి ఇక్కడ మనం ప్లానటరీ పొజిషన్స్ కూడా వేసింది. అందుకే ఈ కుజుడు అంటే గొడవలకు కారకుడు, రవి అంటే అధికారానికి కారకుడు. వీళ్ళిద్దరికీ శత్రుగ్రహాలు అంటారు వీటిని. అంటే వీళ్ళిద్దరు నిజంగా శత్రువులను కాదు, different energies, fiery energy, cold energy.
energy.
రెండు దగ్గర దగ్గర ఉంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు చూడండి, మనం ఏదైనా పెనం మీద వాటర్ వేసాము, చిర్రమంటుంది.
అలా ఈ డిఫరెంట్ ఎనర్జీస్ కలయిక వల్ల ప్రకృతిలోని లోకాల్లో అంటే I mean భూమి మీద నివసించేటువంటి జంతువుల మీద కావచ్చు, లేకపోతే మనుషుల మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, దాని ప్రభావం ఉంటుందనే భావనతోనే ఏమంటే ఇక్కడికి ఇది ఫిబ్రవరిలో ఎంటర్ అవుతుంది.
రైట్.
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ కాంబినేషన్ మే వరకు ఉంటాయి ఈ కాంబినేషన్స్. కాబట్టి ఫిబ్రవరి నుంచి గొడవలు అని చెప్పుకున్నాం, చాలా గొడవలు జరుగుతున్నాయి. మీరు బయట చూసి ఉన్నట్లయితే యుద్ధ వైఖరి పెరుగుతుంది.
అవును సార్, అవును అవును
ఎందుకంటే క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు ప్రధానంగా. యుద్ధం చేయాలి అంటే ఒక విషయం ఏదైనా మనకి ఇప్పుడు ఒక విషయం జరిగినప్పుడు మాట్లాడుకోవచ్చు, గొడవ పెట్టుకోవచ్చు.
అవును,
కానీ క్రోధినామ సంవత్సరానికి ఉన్నటువంటి కుజుడు అధిపతి అయినందుకు గొడవకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, యుద్ధానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు.
ఎవరైనా కూడా.
Yes, exactly.
అరే అరే,
మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ ఇప్పుడు అంటే శుక్రుడు మనం ఇక్కడ వేసాం బట్టి ఇక్కడ తిరుగుతాడు, సంవత్సరం మొత్తంలో మారిపోతుంటాడని మనం వేయలేదు.
అవును.
పర్టికులర్గా మనం కుజుడిని రవిని ఎందుకు వేసామంటే ఈ కలయిక ఉందని. అందుకే ఫిబ్రవరి నుంచి ఇప్పుడు జల ప్రదేశాల్లో హైజాక్లు అవ్వడం కానీ, లేకపోతే మనకి చూడండి బుధుడు మొన్న ఇక్కడ నీచబడ్డప్పుడు కూడా గమనించినట్లయితే స్కామ్, దాన్ని ఏమంటారు, షేర్ రిలేటెడ్ సంబంధించిన స్కామ్స్ అవ్వడం కానీ, షేర్స్కి కారకుడు బుధుడు కదా. అందుకని ఏంటంటే అధికారులు మనం అసలు ఊహించనటువంటి మార్పులు ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఇలా జరుగుతుందా, ఇలా జరుగుతుందా, అమ్మో ఇట్లాంటివి మనం ఇట్లా కూడా యాక్షన్ తీసుకుంటుందా గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు, ఇట్లాంటిది కూడా యాక్షన్ తీసుకుంటుందా అనేటువంటి జరుగుతుంది. అయితే ఇది నార్మల్ పీపుల్ మీద ఎంతవరకు ఎఫెక్ట్ ఉంటుంది అంటే జీవుడు బయట ఉన్నాడు, ఇది ఒక బెనిఫిట్.
Yes yes.
ఇక్కడ ఎప్పుడు కూడా కాలసర్ప యోగంలో గ్రహాలు సంచరించేటప్పుడు జరుగుతాయి. అయితే ఇందులో యాజ్ పర్ నాడీ ఆస్ట్రాలజీ పరంగా జీవుడు అంటారు గురువుని. బయట ఉన్నందుకు కొంచెం జనాలు దానిలో నుంచి బయటకు వస్తుంటారు. ఈ గురువు కూడా లోపల ఉన్నాడు అనుకోండి, మనకి last time 3.5 years back Covid వచ్చింది, అప్పుడు గురువు కూడా లోపల ఉండి ఇక్కడ సంచరిస్తున్నాడు, అప్పుడు ఇక్కడ నీచబడి ఉన్నాడు.
లోపల
అప్పుడు గురువు భయం, ఎందుకంటే జీవుడు కూడా నీచబడిపోయాడు కదా, అందుకని జనాల మీద ఎఫెక్ట్ చూపించింది.
ఇప్పుడు ఎంత భయానకమైన పరిస్థితి. రైట్ రైట్
ఇప్పుడు ఏంటంటే దేశాల మీద, అధికారుల మీద, యుద్ధ సంబంధించిన వాటి మీద, దీని మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, జనాలు కొంచెం దాని నుంచి బయటపడతారు.
రైట్.
కాకపోతే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు సహజంగా ఎక్కడైనా ఇరుక్కొని ఏ బాంబు పేలుల్లో ఇట్లాంటివి ఇరుక్కోకుండా ఉండాలంటే అమ్మవారిని తలుచుకోవడము, లేకపోతే సూర్యుల్లోనే అమ్మవారిని చూసుకుంటూ చేయడము, చండీ పారాయణం చేయడము, ఏదైనా ఒక శక్తి దేవత ఆలయాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం చేయడం ద్వారా ఈ యొక్క పరిస్థితి నుంచి బయటపడతారు.
తప్పకుండా సరే. ఇదైతే కామన్ పీపుల్ కి ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది మన మెయిన్ మోటో కూడా ఈ ప్రోగ్రామ్ చేయడానికి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సో ఒక్కొక్క రాశి వైజ్ గా కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు క్రోధీనామ సంవత్సరం, మరి పేరు భయానకంగా ఉంది, అది డెఫినెట్ గా సార్థకం చేసుకుంటుంది అని అంటున్నారు కాబట్టి what is your opinion?
తెలుసుకుందాం.
ఆయన చెప్పినట్టు కుజుడు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి కుజుడు అగ్ని నక్షత్రంగా తీసుకుని మేషాన్ని అగ్ని రాశిగా తీసుకున్నప్పుడు వృశ్చికం కూడా అంతే కదా సార్?
ఆ వృశ్చికం కూడా అంటే అగ్ని జల, అగ్ని జల రెండు కలయిక
అంటే వృశ్చిక మేషాలకు అధిపతి కాంబినేషను. ఇది ప్రధానంగా అంటే మనం మనలో ఉండేటువంటి అగ్నితత్వాన్ని పెంచుతూ ఉంటుంది. దాన్ని శాంతింపజేసుకోవడానికి కుజుడికి ప్రధానంగా ఉన్నటువంటి కూరగాయలు మనం ప్రధానంగా తీసుకునేది బూడిద గుమ్మడికాయ గురించి మాట్లాడుతూ ఉంటాం.
Right.
అంటే కడుపు మంట, కడుపులో మంట, ఇవి రెండు కూడా అగ్రెసివ్ అయ్యే అవకాశం ఉంటుంది.
Right.
అంటే తన కోపమే తన శత్రువు అంటారు. ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో విపరీతమైనటువంటి కోపతాపాలకి అవకాశం ఎక్కువగా ఉంటుంది కుజుడు ప్రధానంగా తీసుకోవడం.
Definitely.
ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్ మంగళవారం చేస్తున్నాం, మనకి క్రోధినామ సంవత్సరం కూడా మంగళవారం వస్తుంది. అంటే కుజుడు ఆధిపత్యం తీసుకోవడానికి ఇది కారణం అవుతుంది.
మొదలవుతుంది. రైట్.
అంటే సిమ్టమ్స్ నేచర్ మనకి చెప్తుంది, కొంచెం
అవును,
చెప్తుంది డెఫినెట్.
జాగ్రత్తగా ఉండండి. అంటే ఇప్పుడు మనం ఆ అగ్నిని తట్టుకోవాలంటే వరుణదేవుడిని ఆశ్రయించాలి, అంటే చల్లదనాన్ని మనం తీసుకోవాలి.
తప్పకుండా.
అందులో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయకు ఉన్నటువంటి తత్వం అగ్నితత్వం అయినా అది ఉష్ణం ఉష్ణైన శీతలం అంటారు.
శీతలం.
వేడి వేడితో సమీపై ఆవిరై వర్షంగా కురుస్తుంది. అందుకని ఇక్కడ మనం బూడిద గుమ్మడికాయని బీరకాయ అంటే మనకి డయాబెటీస్ వ్యాధి పెరిగే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ సమస్యలు విపరీతంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఆ గొడవ తత్వం వల్ల, అరవటం వల్ల, ఇప్పుడు మీరు ఒక పెద్ద గొడవ జరిగింది, ఆ గొడవ అయిపోయిన వెంటనే మనం భోజనానికి కూర్చుంటే ఆకలేదు,
ఆకలి చచ్చిపోతుంది కదా, ఆకలి,
లేదు, అవును
ఆకలి చచ్చిపోతుంది.
అన్ని ఫీలింగ్స్ చచ్చిపోయి ఉంటాయి.
అవును.
అవును.
అందుకని ఏంటంటే సందర్భానుసారం మనం గుర్తించాల్సింది అవసరం ఎంత ఉంది అని గుర్తించుకోవాలి.
రైట్. కరెక్ట్.
ఎక్కువగా ఈ సంవత్సరం అంతా కూడా బూడిద గుమ్మడికాయని ఆశ్రయించడం ద్వారా, బీరకాయని ఆశ్రయించడం ద్వారా మనం క్యాన్సర్ దగ్గర నుంచి ఎసిడిటీ స్టార్టింగ్ క్యాన్సర్ వరకు కూడా అన్ని రోగాలని మనం సమీంప చేసుకునే అవకాశం ఉంటుంది.
Beautiful sir. అయితే రాశి వైజ్ కూడా ఎవరెవరు ఏ రాశి వాళ్ళు ఏ వెజిటబుల్ థెరపీ హెల్ప్ తో ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు అనేది మీరు తెలియచేయండి. ప్రెడిక్షన్స్ ఆబ్వియస్ గా మీరు తెలియజేస్తారు కాబట్టి. సో కామన్ గా అయితే బూడిద గుమ్మడికాయని బీరకాయని ఆశ్రయించమని మీరు చెప్తూ ఉన్నారు ఆరోగ్యరీత్యా. మరి క్రోధినామ సంవత్సరం సింహరాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. సార్ చెప్తారా?
ఆదాయము వ్యయము చూసుకుంటే 2 14 అంటే 2 ఆదాయం అయితే 14 వ్యయంగా చూపిస్తుంది. అంటే దీని అర్థం ఏమిటి? ఇది ఒక క్యాల్కులేషన్. మన పర్సనల్ చార్ట్లో ఉండే ధనయోగాన్ని బట్టి యోగం ఉంటుంది.
కరెక్ట్.
ఇక్కడ నువ్వు బ్యాలెన్స్డ్గా ఖర్చు పెట్టుకో అని చెప్పి చెప్పడం, అదొకటి అర్థం చేసుకోవాలి. సో ఆ రాజపూజ్య అవమానం 2 2గా ఉంది.
సమా
అయితే ఇక్కడ మరి ఈ సింహం వారికి ఖర్చు తగ్గాలి అంటే ఏం చేయాలి? మినుములు దానంగా ఇవ్వడం. రెండవ స్థానంలో కేతు ఉన్నాడు కదా, రావాల్సిన డబ్బులు కట్ అవుతూ కొంచెం కొంచెంగా వస్తూ ఉంటాయి. అందుకని గణపతిని ఆరాధించడం అంటే కేవలం ఏదో ఫోటో పెట్టుకొని చేయడం కాకుండా ప్రతి ఎవ్రీ రూపీ వచ్చినప్పుడు స్వామి నీ వల్లే వచ్చింది
గ్రాటిట్యూడ్ తో
అలా గనక చేయగలిగితే గణపతి అంటే ఈ కేతు యాక్సెప్ట్ చేస్తాడు మీకు, అంటే కేతు రిలీజ్ చేస్తాడు మీకు ఆపకుండా గణపతిని ఆరాధిస్తే గనక.
ఓ బ్యూటిఫుల్.
ఆ రకంగా వీరికి ధనం సంబంధించినటువంటి ఇది బాగా పెరగాలంటే కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయడము, గణపతి అష్టోత్తరాలు చదువుకోవడం ఇవి కనుక చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇక రాజ్యపూజ్యం పెరగాలి అని అనుకున్నట్లయితే దక్షిణామూర్తి స్తోత్ర పఠనం, ఎందుకంటే దశమంలో గురువు వస్తున్నాడు ఎలాగో. So 8th lord is in 10th కాబట్టి దక్షిణామూర్తి, జయ గురుదత్త, శ్రీ గురుదత్త అనే నామస్మరణ ఇవి బ్రహ్మాండంగా పనికొస్తాయి. ఇక డూసు డోంట్స్లో కనుక వెళ్ళినట్లయితే మనం ఇక్కడ పర్టికులర్గా ఎవరికైనా మనీ ఇచ్చేటువంటివి, ఎందుకంటే రెండులో కేతువు కదా, అలాగే కుటుంబ సభ్యుల మధ్యన ఏదో తెలియని చిన్న డిస్టర్బెన్సెస్, మనీ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్, ఈ విషయాల్లో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునేటప్పుడు 7th house Saturn కాబట్టి పార్ట్నర్స్ని ఎంపిక చేసుకునేటప్పుడు కొంచెం మనం ఎటువంటి పార్ట్నర్స్ని ఎంపిక చేసుకుంటున్నాము ఏమిటి ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ జాగ్రత్త కనుక మనం తీసుకోగలిగితే, ఆ జాగ్రత్త పడగలిగితే ఈ సింహరాశి వారికి, సింహ లగ్నం రాశి వారికి ఇవి పర్టికులర్గా చూసుకోవాలి. మరి కలిసి వచ్చేది ఏమిటి? వీళ్ళు ఈ సంవత్సరం ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తే భూమి మీద, ప్రధానంగా భూమి మీద కానీ, ఏదైనా కొత్త విద్య నేర్చుకునేటువంటి అంశం మీద కానీ వీళ్ళు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. Because of ఇక్కడ ఈ గురువు యొక్క దృష్టి 4వ స్థానం మీద ఉంటుంది. ఇది సహజంగానే భూమి సంబంధించిన రాశిది వృశ్చిక రాశి అనేటువంటిది. అందుకే ఈ రాశి బాగుందనుకోండి ఎవరికైనా ఖచ్చితంగా భూములు బాగుంటాయి వాళ్ళకి. సో గురువు దృష్టి ఎప్పుడైతే దాని మీద పడుతుందో, ఈ పంచమాధిపతి అష్టమాధిపతి అయినప్పటికీ పంచమాధిపతి కూడా అవుతుంది కాబట్టి, ఆ గురువు యొక్క రాశిలో రాహు ఉన్నాడు కాబట్టి ఇక్కడే కాకుండా వీళ్ళు విదేశాల్లో కూడా భూములు కొనుగోలు చేయడము, విదేశాలకు వెళ్ళి చదువుకోవడము, కొత్త విద్యలు నేర్చుకోవడం, ఇట్లాంటి వాటన్నిటికీ కూడా ఏమాత్రం అవకాశం వచ్చినా వదులుకోకూడదు వీళ్ళు సింహరాశి వారు.
ఓ సింహరాశి వారు.
ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే ఈ సంవత్సరం వీళ్ళు ఇందాక నేను చెప్పినట్టుగా భూమి విద్యా సంబంధించిన విషయంలో చాలా బాగుంది ఈ సంవత్సరం. అయితే ఈ కేతు రెండులో ఉన్నందుకు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఒకసారి కేతువుని స్మరించుకోవడము, మరీ మనీ ఎక్కడైనా మాటి మాటికి ఆగుతుంది అనుకున్నప్పుడు పర్టికులర్గా కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే ఇక్కడ మూడు రకాలు ఎలాగ ఈశ్వరుణ్ణి, అమ్మవారిని మరియు గణపతిని తలుచుకుంటాడు.
సార్.
ఇది ఒకటి. అండ్ అట్లాగే సంతాన సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకున్నట్లయితే కాస్త సంతానం దూరంగా వెళ్ళడం, ఏది ఉన్న ప్రదేశం నుంచి వాళ్ళని హాస్టల్స్లో వేయడం, ఇట్లాంటివి బలంగా చూపిస్తుంది వీరికి చూసుకున్నట్లయితే. ఇక్కడ సప్తమ స్థానంలో శాటర్న్ ఉన్నాడు కాబట్టి కొంచెం వివాహ సంబంధాలు కుదుర్చుకునే విషయంలో కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే ఈ శని వక్రిస్తాడో ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడానికి చేసే ప్రయత్నం ఫలించేలా చేస్తుంది. అదొకటి మెయిన్గా చూపిస్తుంది.
అది జూన్ నుంచి ఉంటుంది.
జూన్ నుంచి ఉంటుంది. ఈ గురువు మారడం వల్ల ఏమిటి అంటే ఉద్యోగ మార్పులు కూడా ఇస్తుంది.
Right sir.
ఇక్కడ ఉన్న ప్రదేశం నుంచి ఇంకొక ఉద్యోగంలో మారడం కానీ, పర్టికులర్గా వీళ్ళ యాక్టివిటీస్లో ఇంకొంచెం పెంచుకోవడము, అంటే వీళ్ళు చేస్తున్నటువంటి బిజినెస్లో కూడా కొంచెం ఎక్స్టెన్షన్స్, ఎక్స్పాన్షన్స్ అంటారు. గురువు ఎక్స్పాన్షన్స్ కారకుడు. అష్టమంలో అష్టమాధిపతి దశమంలో ఉన్నప్పుడు రీసెర్చెస్ త్రూ కానీ రకరకాల ఎక్స్పాన్షన్స్ అనేవి జరుగుతాయి. కాకపోతే ఈ సంవత్సరం మొత్తము కూడా వీరికి ఏంటంటే భూమి గృహము, వాహనము ఈ యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
బ్యూటిఫుల్. ఆరోగ్యం ఎలా ఉంటుంది?
ఆరోగ్యానికి కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం, ఎందుకంటే ఈ షష్టమాధిపతి ఈ సప్తమంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నాడు కదా, ఆరో అధిపతి. కొంచెం ఈ షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి పర్టికులర్గా. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ అష్టమ రాహు ఏర్పడినందుకు కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా స్లోగా వెళ్తూ ఉండాలి, ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళకుండా కొంచెం ఆ జాగ్రత్త కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు.
రైట్.
ఇక్కడ ఏమిటంటే మెయిన్గా ఎవరికైనా దృష్టి దోషం ఉన్నా, ఎందుకంటే రెండులో కేతువు కదా, అదొక్కటి చూసుకోవాలి. హెల్త్ అంటే దృష్టి దోషం అంటే కంటికి సంబంధించిన దోషం ఏదైనా ఉంటే దాన్ని కొంచెం చూసుకుంటే సరిపోతుంది.
దృష్టి తగులుతూ ఉంటుందా? కంటికి సంబంధించి. రైట్ రైట్
ఎందుకంటే ఈ సంవత్సరం ప్రారంభం అవ్వకముందే ఈ రవి అంటే రాస్యాధిపతి రవి శని రాహువుల్ని క్రాస్ చేసుకుని వెళ్ళాడు. అంటే తనకున్నటువంటి దాన్ని కొంత తగ్గించుకున్నాడు అక్కడ. దాంతోపాటు రెండులో కేతు వచ్చింది కాబట్టి ఏంటి ఈ దృష్టి మీద పడుతుంది. ఎందుకంటే చక్షువులు కారకుడు సూర్యభగవానుడు, చాక్షుషోపనిషత్ పారాయణం చేయడము, ఇవి మంచి ఫలితాలు ఇస్తుంది.
రైట్ రైట్. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక ఆరోగ్యరీత్యా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది విక్రమాదిత్య గారు తెలియజేస్తారు. సార్ చెప్పండి సార్, సింహరాశి వారికి ప్రిడిక్షన్స్ అయితే చూసాం మనము.
2 14 2 2 చెప్పడం జరిగింది.
అవునండి.
ఇక్కడ మనం ఆయన కళ్ళకి సంబంధించి, లివర్కి సంబంధించి, చర్మానికి సంబంధించిన సమస్యనే ప్రధానంగా చెప్పడం కూడా జరిగింది. అంటే ద్వితీయ స్థానంలో కేతు, వాక్కు స్థానంలో, కుటుంబ స్థానంలో కేతు అనేది తన ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తుంది కాబట్టి ఆయన చెప్పినవన్నీ మనకి అక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. ద్వితీయ స్థానంలో, వాక్కు స్థానంలో కేతు ఉండడం, లివర్ మీద ప్రభావాన్ని చూపించడం తెలుస్తుంది. అది సహజంగానే అంటే అందరికీ కూడా డిఎన్ఏ సిస్టమ్ సంబంధించి మాంసానికి సంబంధించినటువంటి కారకత్వాన్ని మనం పంచమాన్ని తీసుకోవడం జరిగింది. వెజిటబుల్ థెరపీలు ఇక్కడ ప్రధానంగా మనం మంచి గుమ్మడికాయని ప్రధానంగా తీసుకుంటాం. సూర్యశక్తికి మనకు వచ్చేటువంటి ఇబ్బందుల్లో ఆయన కుంభస్థానంలో కూడా ఇబ్బందిని చెప్పడం జరిగింది.
అవును.
2 3 4 5 6 7 సప్తమాధిపతితో ఇబ్బంది, భార్యాభర్తల మధ్య డిహైడ్రేషన్, ఒక తెలియని ఇబ్బంది, వాళ్ళలో ఉన్నటువంటి ప్రేమ ఆవిరైపోవడం, లేకపోతే బంధుత్వాల మధ్య ఈ ఇబ్బంది వచ్చే అవకాశం. కాబట్టి మంచి గుమ్మడికాయని, బెండకాయల్ని విరివిగా వాడుకోవడం, మంచి గుమ్మడికాయ జ్యూస్ తీసుకోవడం ఒకటి ప్రధానంగా. దాంతోపాటు లివర్కి సంబంధించిన చెప్పారు, కళ్ళకి సంబంధించి సమస్యలు చెప్పారు కాబట్టి దొండకాయ, నిమ్మకాయ, గోరుచిక్కుళ్ళు దృష్టి లోపాల నుంచి బయటపడడానికి, మెటబాలిజాన్ని మార్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
అవును.
ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు వెజిటబుల్ థెరపీలో.
ఎట్లా తీసుకోవాలి సార్ జ్యూస్లో ఒక్కసారి చెప్పండి. 2-3 కాంబినేషన్స్ ఉన్నాయి కదా.
అలాగే దొండకాయని ఇప్పుడు ఆయన చెప్పినట్టు మనం దేన్నైతే ఇస్తామో దాన్ని పొందుతాం. మనకి ఇబ్బంది ఉంది, మనతో పాటు ఇబ్బందులు ఉన్న వాళ్ళకి దీన్ని ఇప్పుడు ఎలాగో జ్యూస్ చేయాలి, కొంచెం ఎక్కువ చేసి దీన్ని అవతల వాడికి ఆరోగ్యం బాగుపడడానికి, మన ఇంటికి వస్తే టీ ఇచ్చామనుకోండి, అది ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది.
పాడు
ఇది ఇవ్వడం వల్ల అంటే మనం దీన్ని కూడా ఒక ఆలంబనగా చేసుకుని దీన్ని దానం ఇవ్వడం ద్వారా అవతల వాడికి ఆరోగ్యాన్ని చేకూరుస్తాం కాబట్టి మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది.
Right.
ఈ జ్యూస్ మీరు తాగే జ్యూస్ మీరు వాళ్ళకి ఇవ్వడం అంటే మీకు దృష్టి లోపాన్ని తగ్గిస్తుంది. అవతల వాడికి లివర్కి సంబంధించి నరాలకు సంబంధించిన సమస్య ఉంటే దాన్ని కూడా తగ్గిస్తుంది. జ్యూస్ని ఇవ్వడం కానీ లేకపోతే గోరు చిక్కుళ్ళు, దొండకాయలు, నిమ్మకాయలు దానంగా ఇవ్వడం కూడా చేయడం ద్వారా వాళ్ళకి ఆరోగ్యాన్ని చేకూర్చిన వాళ్ళు అవుతాం.
Beautiful.
ఆ సమస్యల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఏర్పడుతుంది.
Beautiful.
ఇక జ్యూసుల విషయానికి వస్తే 10 గోరు చిక్కుళ్ళు, 6 దొండకాయలు, ఒక నిమ్మకాయ, 6 తమలపాకులు ఒక జ్యూస్. అలాగే బెండకాయని నీళ్ళల్లో కట్ చేసి నానబెట్టి అది ఉదయం 1 లీటర్ నీళ్ళు ఒక 10 బెండకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వదిలేసి మధ్యాహ్నం వరకు ఆ మంచినీటిని ఆ నీటిని తీసుకోవడం ద్వారా వాళ్ళ మధ్య ఏదైతే డిహైడ్రేషన్ ఉందో అది తగ్గుతుంది. షుగర్ వల్ల ఇప్పటివరకు డయాబెటీస్ ఏవైతే ఆర్గాన్స్ డ్యామేజ్ అని వాటిలన్నిటికీ కూడా ఆ శక్తి శని భగవానుడి యొక్క శక్తి చేకూరడం ద్వారా ఆర్గాన్స్ అన్నీ కూడా బాగుంటాయి.
Right.
అలాగే మనం బూడిద గుమ్మడికాయని 200 గ్రాములు బూడిద గుమ్మడికాయని తీసుకుని ఒక 3 తమలపాకులు, కొంచెం చెరుకు రసం కానీ మనకు నచ్చితే మజ్జిగ కానీ వేసుకొని ఉప్పు మిరియాల పొడి రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య చర్మానికి సంబంధించి కొంతమందికి ఎలర్జీ అయిపోయి ఉంటుంది, మన ముక్కులో కండ పెరిగింది, లోపల గడ్డలు పెరిగి ఇలాంటివన్నీ చెప్తారు. ఆ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడడానికి అవకాశం.
బ్యూటిఫుల్. <laughs> చెప్పినటువంటి మోస్ట్లీ ఎక్కువ జ్యూసెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం జ్యూసెస్ మీద వీళ్ళు డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది.
అంటే పరిస్థితి మెడిసిన్స్ చేయి కూడా దాటేస్తున్నాం, డోసులు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం తప్ప మెడిసిన్ పనిచేయట్లేదు.
అప్పుడు
పవర్లు పెంచుతున్నారు.
అప్పుడు ఆల్టర్నేటివ్ ఇదే, సైడ్ ఎఫెక్ట్స్ లేనిది.
నార్మల్గా పారాసెటమాల్ మామూలుగా ఉండేది, ఇప్పుడు డోలో 650, ఇప్పుడు రేపు పొద్దుట 1000 అయిపోద్ది, 2000, ఇంకా అలా పెరిగిపోతున్న డోసులు పెంచుకుంటూ వెళ్ళిపోతే అది లివర్ మీద ప్రభావాన్ని ఎక్కువ చూపింది. ఎలాంటి సైడ్ ఎఫెక్టు లేకుండా మనకు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని చేకూర్చేటువంటి న్యూట్రిషన్ వెజిటబుల్
దాని సహాయంతో ఖచ్చితంగా వచ్చేటటువంటి ఇబ్బందుల్ని అధిగమించవచ్చు.
100% జాతకంలో వచ్చే గ్రహ దోషాలను కూడా, ఎందుకంటే గ్రహం ఎక్కడో లేదు, మన శరీరంలో ఉంది కాబట్టి మనం ఇచ్చే ఆ వెజిటబుల్ ఆ గ్రహ శాంతిని కూడా చేకూర్చి మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది.
రైట్. బ్యూటిఫుల్.
10 మందికి అవి దానం చేయడం ద్వారా మంచి గుమ్మడికాయ దానం మనకు స్వయంపాకం ఉంది, ఆ దానం ఇవ్వడంతో అందులో ఇప్పుడు ప్రధానంగా సింహరాశి వాళ్ళు దొండకాయలు దానం చేయండి, నిమ్మకాయలు దానం చేయండి, గోరుచిక్కులు దానం చేయండి, హ్యాపీగా.
ఎలాగో ఉంది ఉంది. బ్యూటిఫుల్. యాచకులకైనా ఇచ్చుకోవచ్చు కదా,
అంటే వీటిని ప్రధానంగా చేసినటువంటి ఆహారాన్ని కూడా వంట చేసి వాళ్ళకి భగవంతుడికి నివేదనగా చేసి ఆ ప్రసాదాన్ని పెట్టడం ద్వారా ఆకలి తీర్చాలని కోరుకుంది.
ఇవ్వచ్చు.
అది ఏదో పంచపక్ష పరమాణాలు హోటల్లో కొన్నవి పెడితే ఆ వండినవాడు పాత్ర శుద్ధి పదార్థ శుద్ధి లేకపోతే అది అవతల వాడి మీద ప్రభావాన్ని చూపిస్తుంది.
రైట్.
నీకున్నటువంటి దోషం అవతల వాడుకుండే దోషాన్ని కూడా తీయాలి. కాబట్టి శ్రద్ధతో మనమే మన ఇంట్లో 100 రకాల కూరలు ఏమి వేయక్కర్లా.
ఏమి లేదు కదా.
దొండకాయ ఎప్పుడు గోరుచిక్కుడుకాయ కర్రీ, కొంచెం నిమ్మకాయ పచ్చడి లాంటిది పట్టుకెళ్ళి భోజనం పెడితే వాడికి ఆకలే తీరుతుంది. నువ్వు నీ మనస్సుతో వండి భగవంతుడికి నివేదన చేసి, ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఇంట్లో దేవుడికి నివేదన చేసి దేన్ని ప్రసాదాన్ని నేను అంటే అన్నదానాన్ని ఒప్పుకోను. అన్నదానం చేయకుండా అవతల వాళ్ళని సోమరిపోతులు చేస్తా ఉంటాం. ఇది నువ్వు భగవంతుడికి నివేదన చేసినప్పుడు అన్నదానం అవదు, అన్న ప్రసాదం అవుతుంది.
ప్రసాదం.
కాబట్టి వాళ్ళలో భక్తి భావాన్ని కూడా పెంచుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనకి చాలా లాభాన్ని ఇస్తుంది.
బ్యూటిఫుల్, చక్కటి ఆల్టర్నేటివ్ చెప్పారు. డెఫినెట్ గా మిగిలిన రాశుల వాళ్ళు కూడా చెప్పినటువంటి వెజిటబుల్స్ ని చక్కగా దానం కూడా చేసుకోవచ్చు.
దానం కూడా చేసుకోవచ్చు.
చాలా అద్భుతంగా తెలియజేశారు. Thank you so very much. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you. నమస్తే.
సూర్య.
శ్రీమాత్రే నమః.